ప్రతిరోజూ మామూలుగా వినేవారు అందరూ చాలా ఇంట్రెస్ట్గా వింటున్నారు. అసలు ఈ మిస్టరీ పర్సన్ ఎవరు, ఇవి అన్నీ ఎలా చెప్తున్నాడు అని. జోయ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా వింటుంది. అందుకే కాల్ కూడా కట్ చేయలేదు. మొదటి కాల్లో జాన్ చెప్పిన వివిని మళ్లీ కాల్ చేయడానికి ఎవరూ ధైర్యం చేయలేదు. సో జాన్ గెలిచాడు. ఓకే డియర్ మిస్టరీ పర్సన్, మీరు మీ ఫేవరేట్ అర్జేతో కలిసి డిన్నర్ చేసే అవకాశం పొందుకున్నారు. ఎవరితో కలిసి డిన్నర్ చేయాలని అనుకుంటున్నారు? మీతోనే. ఇంట్రెస్టింగ్ మిస్టరీ పర్సన్, ఎప్పుడు ఎలా ఎక్కడ కలవలో మీకు కాల్ చేసి చెప్తాం. Thank you very much for your call. ఈరోజు షో అయిపోయింది అని బాధపడకండి. రేపు మళ్లీ కలుద్దాం. Keep smile. Your R J Zoya. Bye. Restaurant వచ్చింది. ఆ అబ్బాయి ఎలా ఉంటాడు, ఎప్పుడు చూడాలి అని తను వెయ్యి కనులతో ఎదురుచూస్తుంది. తన గుండె చప్పుడు అమాంతం పెరిగిపోయింది. అంత చల్లని వాతావరణంలో కూడా చెమటలు పట్టాయి. తన రింగుల జుట్టుని దాటుకుని నుదుటిపై నుంచి కిందకి జరుతూ భుజాల వరకు వస్తున్నాయి చెమటలు. చెమటలు తుడుచుకుంటూ లోనికి వెళ్ళింది. అన్ని టేబుల్స్ జంటలతో నిండిపోయి ఉన్నాయి. అందులో ఒకరు మాత్రం సూట్ వేసుకుని రెడ్ రోజ్ బోకే పట్టుకుని కూర్చున్నాడు. మెల్లిగా తనను దాటుకుంటూ తన పక్కన ఖాళీ టేబుల్ దగ్గర కూర్చుంది. తనని చూస్తూ ఉంటే ఒక రకమైన కంగారు పుట్టింది. అసలు తానేనా మిస్టరీ పర్సన్ అని. ఫోన్ చేస్తే తెలిసిపోతుంది అని ఫోన్ చేస్తుంది. తానే. ఫోన్ లిఫ్ట్ చేయగానే సంబరపడిపోతుంది. హాయ్ హాయ్ మేడం, ఏం అయింది, ఇంకా రావడం లేదు? జస్ట్ ఒకటి మినిట్, గ్రీన్ కలర్ సారీలో ఉంటా అని చెప్పి ఫోన్ కట్ చేసింది. జాన్ ఎదురు చూపులు ఫలించాయి. తన కనుల ముందు గ్రీన్ కలర్ సారీ. మెల్లిగా చీర వంక చూస్తూ మొహం చూశాడు. చామన ఛాయ రంగు, చిన్న జుట్టు, పెద్ద అద్దాలు, కాస్త ఎత్తుపళ్ళు. జాన్ గుండె ఒక్కసారిగా ఆగిపోయింది. Hello, you are mystery person, excuse మిమ్మల్నే. నో, ఓకే, సోరీ అని ముందుకు వెళ్లి కూర్చుంది. జాన్ బయటకి వెళ్ళిపోయాడు. అమ్మ చెప్పింది నిజమే, తను నన్ను నిజంగా ప్రేమించలేదు. అసలు అలా ఎలా వెళ్ళిపోయాడు? అసలు అబ్బాయిలు అంత ఇంతే అని ఆలోచిస్తుండగా గ్రీన్ కలర్ సారీలో ఉన్న తన ఫ్రెండ్ మాయ, ఏంటి జోయగురుడు ఇలా హ్యాండ్ ఇచ్చాడు. పోనీలే, నన్ను పిలిచి మంచి పని చేశావు, బాధపడకు, అంత మంచికే జరిగింది అని అనుకో. ఎక్స్కుసేమి మేడం. అగవయ్యా, ఎప్పుడేగా వచ్చింది, అంత తొందర ఎందుకు? ఎం అడ్డరే ఇవ్వాలి అని చూస్తున్నా మేడం. అరే ఆగవు ఏంటి అని వెనక్కి తిరిగిన గ్రీన్ సారీ ఒక్కసారిగా షాక్ అయ్యింది.
జాన్ మోకాళ్ల మీద కూర్చుని రెడ్ రోజ్లతో, జోయ, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అని గ్రీన్ సారీ వైపు చూశాడు. పక్కనుంచి జోయా ముందుకు వచ్చి రెడ్ రోజ్లను అందుకుంది. కాసేపు జాన్కి ఏం తోచలేదు. ముందుకు వచ్చి, సారీ డియర్ మిస్టరీ పర్సన్, నీకో చిన్న టెస్ట్ పెట్టాను, ఫెయిల్ అవుతావు అని అనుకున్నా, కాని ఒకటిస్ట్ క్లాస్లో పాస్ అయ్యావు. అందాన్ని అస్థి పస్తులను కాకుండా మనసు చూసి ప్రేమించే వాడిని పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాను. అందరూ ఈ కాలంలో ఉండరు అని అన్నారు, కాని అది అబద్ధం అని నిన్ను చూశాక తెలిసింది. I love you mystery person అని మోకాలిపై కూర్చుని ప్రపోజ్ చేసింది. ఒక అమ్మాయి ఇలా ప్రపోజ్ చేయడం చూసి అందరూ లేచి చప్పట్లు కొట్టారు. చప్పట్ల చప్పుడుకి వర్షం కూడా తాళం వేస్తూ చిటపట అని కురవడం ప్రారంభమైంది. జాన్ జోయ ల ప్రేమ కథ ఆరంభమైంది. ఎందుకు అంటే ఇన్ని రోజులు జాన్ ఒక్కడే ప్రేమించాడు. బయటికి వెళ్లిన జానీ మళ్లీ ఎందుకు వెనక్కి వచ్చాడు? అదేగా మీ ప్రశ్న. జోయ తను అనుకున్నట్లు లేదు అని అబ్సెంట్ అయిన జానీకి తన ఫ్రెండ్ నుంచి ఫోన్ వస్తుంది. అందంగా ఉంది అని ప్రేమించిన అమ్మాయి తనను మోసం చేసింది అని చెప్పి బాధపడ్డాడు. దానితో జానీకి హితబోధ జరిగింది, అందం కంటే అభినయం ముఖ్యం అని. అందుకే వెనక్కి వచ్చాడు. ఇతరుల నుంచి మంచిని ఆశించేవారికి చెడు ఎప్పుడు జరగదు అని గ్రహించాడు తర్వాత. ఎందుకు అంటే అందం, అభినయం రెండు ఉన్న అమ్మాయి తన సొంతమైనందుకు. ఇక్కడ వాదన ఎక్కడ జరిగింది అని అనుకుంటున్నారా? వాదన అనేది తన మనసులో జరిగింది. ఒక అబ్బాయిని జీవితంలోకి ఆహ్వానించడానికి తను పడినదే ఈ అంతర్మథనం. ప్రేమ అనేది లేనే లేదు అనే ఆలోచన జోయాది. అలాంటిది తన మనసులో అంతర్మథనం అయ్యి తనను ప్రేమించే అబ్బాయిని ఆహ్వానించింది. నిజమైన ప్రేమని ఆస్వాదించింది.